Hi, Delhi liquor scam కేసులో అయితే కవిత గారిని అయితే నిన్న నైట్ అరెస్ట్ చేశారు. ఈ అరెస్ట్ని ప్రతిఘటించారు. అలానే వాళ్ళ కార్యకర్తలు కావచ్చు, వాళ్ళ అభిమానులు కావచ్చు, అయితే కవిత అభిమానులు ప్రతిఘటించారు. బీఆర్ఎస్ కార్యకర్తలు చాలామంది అయితే అక్కడికి చేరడం, అక్కడ ప్రతిఘటించారు, కారుని అయితే వెళ్లకుండా. ఆ తర్వాత పోలీసులు అయితే క్లియర్ చేసి ఆమెను అయితే తీసుకెళ్ళడం చూసాం. అక్కడే మన ఆల్రెడీ వాళ్ళకి తెలుసు కాబట్టి అరెస్ట్ విషయం. ఇంకా అన్న హరీష్ రావు గారు కావచ్చు, లేకుంటే కెటిఆర్ వాళ్ళ అన్నగారు అయినా ఇద్దరు కూడా అక్కడే ఉన్నారు. అక్కడే ఉండి అయితే దాని గురించి అయితే కొంచెం మాట్లాడడం చూసాం. ఇది అరెస్ట్ చేయడం తప్పు అని అయితే వాళ్ళు వాదించారు. ఫైనల్గా అయితే కవిత అరెస్ట్ అయితే జరిగింది. యాక్చువల్గా ఎమ్మెల్యే ఎలక్షన్ల ముందే జరగాల్సింది అరెస్టు, కానీ అప్పుడు మరి బీజేపీ అయితే కొంచెం వెనకాడింది. ఎలక్షన్ టైంలో ఎందుకు అది మైనస్ అవుతుందని వాళ్ళైతే వెనకాడారు. కానీ ఎలక్షన్లు అయిపోయింది. ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్ల ముందు మళ్ళీ అరెస్ట్ చేశారు. కొంచెం ధైర్యం చేశారు అనుకోవచ్చు. ఎందుకంటే అప్పుడు కూడా కాంగ్రెస్ చాలా విమర్శలు చేసింది, బీజేపీ మోడీ కేసీఆర్ ఒకటే అని అయితే వాళ్ళు పెద్ద విమర్శ చేశారు. కవితని ఎందుకు అరెస్ట్ చేయలేదు, ఎందుకంటే ఢిల్లీలో లిక్కర్ స్కామ్ జరిగిన చాలా మందిని అయితే ఆ కేసులో ఉన్న వాళ్ళని అయితే అరెస్ట్ చేయడం చూసాం. ఢిల్లీలో కేజ్రీవాల్ మీద కూడా ఆరోపణలు వచ్చినాయి, కానీ కేజ్రీవాల్ని అరెస్ట్ చేయలేదు. ఎందుకంటే బలమైన సాక్ష్యాలు అయితే అతని మీద లేవు కాబట్టి. అలానే ఆయన మంత్రివర్గంలో ఉన్న మంత్రులను కావచ్చు, లేకుంటే ఎమ్మెల్యేలను అయితే అరెస్ట్ చేశారు. వాళ్ళ కనీసం బెయిల్ కూడా రాలేదు ఢిల్లీకి సంబంధించి రాష్ట్రానికి సంబంధించిన కొంతమంది మంత్రులు ఎమ్మెల్యేలకైతే. ఇది ఓవరాల్గా కవితను అయితే ఎట్టకేలకు అరెస్ట్ చేశారు. ఎప్పటికైనా తప్పదు కాబట్టి తప్పు చేస్తే మనం చూసాం. అంతకుముందు కూడా ఒకసారి అరెస్ట్ చేసినప్పుడు, ఈడీ విచారణ కోసం అరెస్ట్ చేసినప్పుడు అయితే చాలా గందరగోళం నడిచింది. ఆమె ఐఫోన్లు పగలగొట్టిందని, ఐఫోన్లు దాచిపెట్టిందని అంత గందరగోళం చేశారు. తర్వాత ఆమె ఐఫోన్లు చూపించి మళ్ళీ ఈడీ దగ్గరికి నేను వెళ్తున్నాను, నా ఐఫోన్లు ఎక్కడ పగలగొట్టలేదని ఆమె ఐఫోన్లో కవర్లు పట్టుకుని వెళ్ళడం మనం చూసాము. ఇది ఓవరాల్గా కవిత ఏనైతే అరెస్ట్ చేశారు. మరి బెయిల్ వస్తుందా అనేది చూడాలి. కానీ ఇది స్ట్రాంగ్ కేసే, ఎందుకంటే మనీ లాండరింగ్ జరిగింది కాబట్టి మనీ లాండరింగ్లో చాలా కేసులు గట్టిగానే ఉంటాయి, కొంచెం బయటికి రావడం కూడా కష్టం ఉంటుంది. కాబట్టి ఇది వాళ్ళ నాన్నగారు సీఎంగా ఉన్నప్పుడు అడ్డం పెట్టుకొని ఢిల్లీ నుంచి అయితే లిక్కర్ స్కామ్ కేసు అయితే ఇరుక్కోవడం చూసాం మనమైతే. కానీ జడ్జ్ చేసిన మనీ కోసమే చేస్తారు కాబట్టి చాలా దొరకదనుకున్నారు, కానీ దొరికారు ఎక్కువ. ఎందుకంటే ఏమేమి మధ్యవర్తిత్వం చేసింది, హైదరాబాద్లోనే అన్ని లావాదేవీలు చేరపడం చూసాం. అప్పుడు చాలామంది అప్పుడు బుకింగ్ చేసుకుని అన్నీ చాలా బయటకు వచ్చింది. ఎప్పుడైతే హైదరాబాద్గానే సెంటర్గా చేసుకుని అయితే ఈ లిక్కర్ స్కామ్ జరిగిందనేది అప్పుడున్న సిబిఐ కావచ్చు, ఇప్పుడు అప్పుడున్న ఈడీ కావచ్చు, అప్పుడు ఆరోపణలు అయితే చేశారు. వాళ్ళైతే అప్పుడున్న మెయిన్ అధికారులు అయితే ఆరోపణలు చేశారు, ఎక్కడి నుంచి జరిగింది, దానికి మెయిన్ సూత్రధారి కవిత గారు మధ్య ఉండైతే ఇదంతా మనీ లాండరింగ్ అయితే జరిగిందని అయితే వాళ్ళు అయితే చెప్పడం చూసాం. ఇప్పటికైతే ఇంకా ఫైనల్గా అయితే వాళ్ళని అయితే అరెస్ట్ చేశారు. ఎలక్షన్ 1 మంతే ఉంది పార్లమెంట్ ఎలక్షన్ కాబట్టి దాని ముందు అరెస్ట్ చేశారు. మరి ఇది ఖచ్చితంగా ఇది ఒక దిగ్భ్రాంతి గురి అయి ఉంటారు కేసీఆర్ కావచ్చు, లేకుంటే కెటిఆర్ వీళ్ళందరూ కూడా, హరీష్ రావు. ఎందుకంటే ఇది సడన్గా జరిగింది, అరెస్ట్ చేయరనుకున్నారు ఎలక్షన్లు అయిపోయాక, కానీ సడన్గా అయితే అరెస్ట్ చేయడంతో అయితే కేసీఆర్ గారు కంగుతిని ఉంటారు. ఎట్టైనా కూతురు కాబట్టి కొంచెం నిరాశకైతే గురవుతారు. అలానే పార్టీలో కూడా నిరాశ ఉంటుంది. ఇదే అస్త్రంగా అయితే బీజేపీ అలానే కాంగ్రెస్ కూడా వెళ్ళే అవకాశం ఉంటుంది.
డబ్బులు దోచుకున్న టైప్ అయితే చెప్పే ప్రచారం అయితే చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇది చూడాలి మరి, ఇది ప్లస్ అవుతుందా మైనస్ అవుతుందా అనేది ఎలక్షన్ జరిగినాకే తెలుస్తుంది, పార్లమెంట్ ఎలక్షన్ తర్వాత.
Balu Facts subscribe చేయండి. క్లిక్ తిప్పలేక అలాగానే చేయండి, లైక్ చేయండి.